ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సినిమా ఏదైనా కంప్లీట్గా కొత్తగా కనిపించాలని అహర్నిశలు పాటుపడుతుంటారు చాలా మంది హీరోలు. వాళ్లలో ఫ్రంట్ బెంచ్లో కనిపిస్తారు ఐకాన్ స్టార్ Allu Arjun. లేటెస్ట్గా ఆయన స్క్రీన్ సేవర్ చూసిన వాళ్ళందరూ దాన్ని డీకోడ్ చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. ఇంతకీ ఏంటది?
No snack, no sugar, no soda అనే పదాలున్నాయి Allu Arjun స్క్రీన్ మీద. అంతేకాదు, మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు అనే టైంను కూడా ఫిక్స్ చేసినట్టు కనిపిస్తోంది. ప్రతి సినిమాకి ఫిట్గా కనిపించే ఐకాన్ స్టార్ నెక్స్ట్ అట్లీ కోసం వీటన్నింటినీ తినకుండా కట్ చేశారా? వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడు వరకు ఈ నియమాలను పాటిస్తారా అనే డిస్కషన్ షురూ అయింది. లాస్ట్ ఇయర్ ఈ టైంకి నార్త్ ఇండియాలో పుష్ప టూ ఈవెంట్తో హల్చల్ చేశారు ఐకాన్ స్టార్. ఈ ఇయర్ మాత్రం డిఫరెంట్ జానర్తో ట్రెండ్ అవుతున్నారు. అట్లీ మూవీ కోసం మేకోవర్లో భాగంగా ఆయన ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఫాలో అవుతున్నారని మాట్లాడుకుంటున్నారు జనాలు. ప్రస్తుతం ముంబైలో షూటింగ్ జరుపుకుంటోంది అట్లీ మూవీ. రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అయ్యే సూచనలు మెండుగా కనిపిస్తున్నాయి. లేటెస్ట్ షెడ్యూల్లో మృణాల్ పార్టిసిపేట్ చేశారని టాక్. ఎప్పటికప్పుడు కొత్తగా ప్రూవ్ చేసుకోవాలనుకునే Allu Arjun ఈసారి గ్లోబల్ ఆడియన్స్ అటెన్షన్ కోసం మరింత కృషి చేస్తున్నారు. అన్నట్టు ఫోన్ స్క్రీన్ మీద జస్ట్ తన కమిట్మెంట్ మాత్రమే కాదు, అయాన్ పేరు కూడా రాసుకున్నారు బన్నీ.